హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు బెండకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. పప్పుచారులోకి రసంలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అనే చెప్పుకోవాలి.
Audio Jungle.
ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కిలో బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్కి పట్టే అన్ని బెండకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే ఇవి మాడిపోతాయి, టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక దాంట్లోకి తీసుకుందాం. ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన బెండకాయల్ని కూడా మళ్ళీ రెండోసారి వేస్తున్నాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇలా బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అవుతున్నప్పుడు ఇలా చిట్లినట్టు వస్తే సరిపోతాయండి. ఇవి వేగిపోయినట్లే. వీటిని కూడా బెండకాయల్లోకి వేసేసుకుందాం. ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసుకుని ఈ కరివేపాకుని కూడా బెండకాయ ముక్కల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ ముక్కలన్నింటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పెద్ద వెల్లుల్లిపాయని తీసుకున్నానండి. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకుంటున్నాను. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, మనకి స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని తీసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల మిశ్రమంలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం మొత్తం బెండకాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్గా బెండకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి బాగుంటుందండి. అలాగే పప్పుచారు సాంబార్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.